అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారికి జూన్ మూడవ తేదీన అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున మీకు ఎటువంటి అంశాలు చోటు చేసుకోబోతున్నాయో తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. కొంతమందికి ప్రేమ సమస్య, సంతాన సమస్య, పెళ్లి సమస్య, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా కానీ స్త్రీ పురుషుల యొక్క వశీకరణ కూడా చేసి మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గం దొరికేలా చేస్తారు. గురువుగారిని సంప్రదించవలసినటువంటి phone number seven nine eight nine zero four nine seven double two. ఇక ఇప్పుడు వృషభ రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారికి ఈ జూన్ నెల మూడో తేదీన మంగళవారం నాడు వీరి జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే ఇద్దరు వ్యక్తుల ద్వారా రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను మీరు తప్పకుండా తెలుసుకునే తీరాలి. ఎందుకంటే వారి ద్వారా మీరు కొన్ని ఊహించినటువంటి అంటే మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయనే చెప్పుకోవాలి. ఈ రాశి వారిలో ఉండేటటువంటి మంచి గుణాలు ఏంటంటే అండి, మాట ఇస్తే దానిని నిలబెట్టుకుంటారు. పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ధైర్యం కూడా చాలా ఎక్కువే. వీళ్ళు చాలా కష్టపడతారు. అలాగే ఎంత కష్టపడినా కూడా ఏంటంటే వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీళ్ళు భయపడరు. కష్టాలను చూసి వీళ్ళు దూరంగా పారిపోరు. ప్రతి కష్టాన్ని కూడా అధిగమించేటటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే దాన్ని ఎలాగైనా సాధించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. అయితే వాళ్ళ జీవితం ఎన్ని కష్టాల వైపు నడుస్తుందో అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితంలో అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారికి నిజంగా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటే నలుగురు మాట్లాడుకునే విధంగా వీళ్ళ యొక్క లైఫ్ అనేది ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళు ఎంతో చక్కగా నిదానంగా ఉంటారు. దాంతోపాటు చాలా సహనం, ఓర్పు కలిగి ఉంటారు. కానీ వీళ్ళను ఎవరైనా కానీ రెచ్చగొట్టి కావాలని చెప్పి వీళ్ళ విషయాల్లో తలదూర్చడం కానీ, లేదంటే వీళ్ళు చేసేటటువంటి పనుల్లో తలదూర్చడం చేశారంటే వీళ్ళకు చాలా కోపం అయితే వచ్చేస్తుందండి. ఇక ఈ రాశి వారికి విపరీతమైనటువంటి కోపం వచ్చినప్పుడు మాత్రం ఎవరూ కూడా వీరిని అంటే ఏదైనా అనవసరంగా కించపరచడం కానీ ఇలా ఇలాంటివి చేస్తే మాత్రం వీరి ఆగ్రహానికి తప్పకుండా పాత్రులు అవ్వాల్సిందే. ఇక ఈ రాశివారు కష్టజీవులు అనే చెప్పుకోవాలి. అలాగే కష్టాన్ని నమ్ముకున్న వారనే చెప్పుకోవాలండి. కష్టాన్ని ఎప్పుడూ కూడా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వీరికి లభించక చాలా బాధపడుతూ ఉంటారు. వీరి జీవితం అద్భుతంగా ఉంటుంది అని అన్నట్లుగా అనిపిస్తుంది, కానీ వీరికి మాత్రం ఎప్పుడూ కూడా కష్టాలు అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. అయితే వీరి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. సౌకర్యవంతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు. ఎంత ఉంటే అంతలోనే తృప్తి పడతారు. తొందరపడి ఏ నిర్ణయాలను కూడా తీసుకోరు. బాగా ఆలోచించి అడుగు ముందుకు వేస్తారు. చూడటానికి చాలా సైలెంట్గా ఉంటారు, కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఒకసారి ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు విడిచిపెట్టరనమాట.
మొండి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక వీళ్ళు ఎక్కువగా గొడవల జోలికి కూడా అసలు వెళ్ళరు. వీరి పనేంటో వీరు చేసుకుంటూ ఉంటారు. వీరు చిన్నప్పటి నుండి కూడా కష్టపడుతూనే పెరిగారండి. కొన్ని కుటుంబ బరువు బాధ్యతలు వీరిపైన ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి వారిని వివాహం చేసుకున్న వారు కూడా చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు వారి తల్లిదండ్రులను చాలా చక్కగా చూసుకుంటారు. అలాగే భార్య పిల్లలను కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటారు. కుటుంబంలో ఏ లోటు రాకుండా చూసుకుంటారు. ఇక వీరు చేస్తున్నటువంటి పనిలో చాలా అద్భుతంగా రేపటి రోజున లాభాలను గడించబోతున్నారు. అంటే ఎంత కష్టపడితే అంతకంటే ఎక్కువ ఫలితం అనేది వీరికి రాబోతుందన్నమాట. రూపాయి వచ్చే దగ్గర పది రూపాయలు కనిపిస్తాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. సమాజంలో మర్యాద, గుర్తింపు కూడా రేపు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి మంచి శుభవార్త ఏమిటంటే ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్లు రేపటి రోజున పొందబోతున్నారు. మంచి లాభాలు వస్తాయి. అదృష్టవంతు అంటే దైవబలం చేత మీకు మంచిగా శుభవార్తలు అయితే వింటారు. అలాగే వివాహం కోసం ఎదురు చూసే వారికి కూడా త్వరలో వివాహం జరుగుతుందని చెప్పుకోవాలి. సంతానం కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే సంతానం కలుగుతుంది. ఇక మీకు తెలియనటువంటి ముఖ్య విషయం ఏమిటంటే కొంతమంది మనుషులకు దూరంగా ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో ఒకరు బాగుపడితే ఇంకొకరు అసలు చూడలేకపోతున్నారు. మీరు కష్టపడి పెరుగుతూ ఉంటే వారు మిమ్మల్ని చూడటం వలన నరదృష్టి అనేది మీ పైన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎంత కష్టపడతారో, ఏం తింటారో, ఎంత సంపాదించుకుంటారో, ఏం చేస్తారో ఈ విషయాలు అనేవి ఎవరికీ కూడా చెప్పకండి. ఒకవేళ మీరు చెబితే దానివలన కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి మీకు తప్పకుండా వస్తాయి. ఇక మీకు నరదృష్టి, నరఘోష తగులుతుంది. అంటే ఒకవేళ మీకు నరదృష్టి తగిలితే ఇలాంటి సమస్యలు వస్తాయి. ప్రశాంతంగా ఉండలేకపోవడం, మనసు చిరాకుగా ఉండడం, ఏ పని చేయాలనిపించకపోవడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా వస్తాయి. కాబట్టి మీకు నరదృష్టి పూర్తిగా తొలగిపోవాలంటే శుక్రవారం, శనివారం రోజు ఉప్పుతో దిష్టి తీసుకొని బయటపడవేయండి. దానివల్ల నరదృష్టి మొత్తం తొలగిపోతుంది. అలాగే ఈ రాశివారు చాలా తెలివైన వారు. ఎవరి దగ్గర ఎలా ఉండాలో, ఎవరితో ఎలా మాట్లాడాలనేది వీరికి బాగా తెలుసు. ఇక వాటిని ఫాలో అవుతూ ఉంటారండి. అయితే మీకు బాగా ఇలాంటి విషయాలను ఫాలో అవుతూడడం వల్ల బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే కొంతమంది మిమ్మల్ని కిందకి తొక్కాలని చెప్పి చూస్తుంటారు. అలాంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ బలం ఏమిటో, మీ బలహీనత ఏమిటో ఎవరికీ చెప్పకండి. దానివల్ల ఏంటంటే మీకు నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంతో కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇక ఈ రాశి వారికి కూడా పిల్లలంటే బాగా ఇష్టం అండి. వీరికి పిల్లల వల్ల కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రాశివారు రేపటి రోజున కుటుంబంతో సంతోషంగా ఉంటారు. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఏమన్నా చిన్న చితగా ఉన్నటువంటి సమస్యలు, భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలు, ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ గొడవ పడినా కూడా వెంటనే కలిసిపోతారు. వీరికి గొడవలు పడటం, సీరియస్గా ఉండటం అసలు ఇష్టం ఉండదు. అలాగే వీరు చదువుకునే వారైతే అనుకూలమైనటువంటి జీవితం ఉంటుంది. వీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి వీరి జీవితం కూడా ఉంటుంది. కాబట్టి నిర్ణయం అనేది బాగా ఆలోచించి మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ఎదుటివారి మాట అస్సలు వినకండి. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి. అలాగే రేపటి రోజున ఇక ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుందని చెప్పుకున్నాం కదా. జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న అడ్డంకులు కూడా తొలగిపోతాయండి. అలాగే నిలిచిపోయినటువంటి పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు కూడా లభించేటటువంటి ఛాన్సులు ఉన్నాయి. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతాయి.
అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధం ఉన్నటువంటి వ్యక్తులకు విశేషమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే వ్యాపారాలు చేసేవారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా సమస్యలు ఉండవు. ఎవరు ఏం చెప్పినా అసలు నమ్మకండి. ఎందుకంటే వీరి వలన కొంతమంది ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే ఏదైనా కానీ మీరు ధైర్యాన్ని అసలు కోల్పోకండి. ఏదైనా సాధించాలనుకుంటే ఆ పనిని వెంటనే మొదలు పెట్టండి. మీరు ఇప్పుడు ఏ పని అయితే మొదలుపెట్టినా కూడా అది తప్పకుండా విజయం రావడం లేదని చెప్పి మీరు కృంగిపోకండి. ముందు ముందు రోజుల్లో మంచిగా విజయం వస్తుంది. ముందు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని స్టార్ట్ చేయండి. అలాగే ఎటువంటి అడ్డంకులు రావని చెప్పి తెలుసుకోండి. ఇలా చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశివారు రేపటి రోజున రావి చెట్టు కానీ లేదంటే తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించుకోండి. దానివల్ల మీకు ధనలాభం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే ఇంట్లో ఏ డబ్బుకు కూడా ఎలాంటి లోటు ఉండదు. ఇంత పెద్ద అవకాశాన్ని అసలు విడిచిపెట్టుకోకండి. ఖచ్చితంగా మీరు చిన్న చిన్న ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం రేపటి రోజున కనిపిస్తుంది. కాబట్టి కొంచెం ప్రయాణాలు జాగ్రత్త వహించండి. కుటుంబంలో కుటుంబంలో ఉన్నటువంటి వారందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఆర్థిక స్థితి తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకున్నటువంటి అంటే బయట వారితో మరీ ఎక్కువగా క్లోజ్గా అయితే ఉండకండి. అది మీకు కొంచెం అంటే అతి విశ్వాసం అనేది కొంచెం నష్టపోయేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ భాగస్వామితో కలిసిమెలిసి ఉండండి. దానివలన భార్యాభర్తల మధ్య బంధం ఇంకా బలంగా ఉంటుంది. ఇక రేపటి రోజున మీకు కొన్ని సమస్యలు వచ్చినా కానీ అసలు భయపడకండి. వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. మీకు ఎంతో అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తప్పక దూరం అవుతాయి. ఇక అలాగే ఈ రాశి వారికి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే పిఎం అనేటటువంటి అక్షరంతో పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మిమ్మల్ని కిందకు తొక్కాలని చూస్తున్నారు. మీ ముందు మంచిగా ఉంటారండి. అలాగే మీ వెనకాల మాత్రం చెడుగా స్పందిస్తారు. మీరు మంచిగా బ్రతుకుతూ ఉంటే వారు అస్సలు ఓర్వలేరు. కాబట్టి వీరితో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు కొత్త పనిని మొదలు పెట్టాలి అని అనుకుంటే బుధవారం కానీ లేదంటే శుక్రవారం రోజు కానీ మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. త్వరలోనే మీ పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. ఇక ఈ రాశివారు తప్పకుండా రేపటి రోజున నల్లని వస్తువులను అస్సలు నల్లని దుస్తులను వేసుకోకండి. దానివలన వచ్చేటటువంటి అదృష్టం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. అలాగే చిన్న సమస్యలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి బుధవారం శుక్రవారం రోజున రంగు బట్టలను అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివలన ఎటువంటి సమస్యలు కూడా రావు. ఈ రాశి వారికి ఆకుపచ్చ, గులాబీ, ఎరుపు, నీలం ఈ రంగులతో ఉన్నటువంటివి బాగా అదృష్టంగా కలిసి వస్తాయి. అలాగే ఈ రాశి వారికి ఒకటి, మూడు, ఐదు ఇవి అదృష్ట సంఖ్యలని చెప్పుకోవాలి. ఇక అలాగే రేపటి రోజున ప్రేమికులకు కూడా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ వ్యవహారాల్లో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ప్రేమలో ఉన్నవారికి వివాహానికి మంచిగా మార్గం సుగమం అవుతుంది. మీ ప్రేమను తల్లిదండ్రులకు చెప్పడం ద్వారా వారి ఆమోదాన్ని పొందుతారు. ప్రేమలో ఉన్నప్పటికీ కూడా దూరంగా ఉన్నటువంటి జంటలు కలిసేటటువంటి అవకాశం ఉంది. ఒకరికొకరు అవగాహన పెంచుకోవడం వలన సంబంధం మరింతగా బలపడుతుంది. మీరు ఎవరిని ప్రేమిస్తున్నారో వారితో మీ భవిష్యత్తు గురించి మాట్లాడటం వలన లక్ష్యాలను చక్కగా సుష్టమవుతాయి. అలాగే మీ ప్రేమను వ్యక్తం చేయలేకపోయినా తప్పకుండా మీ ప్రేమను కొంతమంది వ్యక్తపరుస్తారు. మీరు ప్రేమించేటటువంటి వ్యక్తి నుండి అనుకూలమైనటువంటి స్పందన లభిస్తుంది. ఇక కొత్త జంటలకు మంచి సమయం అని చెప్పుకోవచ్చు. మీ ప్రేమ వ్యవహారాల్లో దైవం యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ప్రేమలో ఏర్పడినటువంటి చిన్న చిన్న అపోహలు, అపార్థాలు కూడా తొలగిపోతాయి. ప్రేమికుల మధ్య విశ్వాసం పెరుగుతుంది. ఒకరిని ఒకరు బాగా అర్థం చేసుకోవడం ద్వారా సంబంధం మరింత బలపడుతుంది. ప్రేమికుల కుటుంబాల మధ్య అవగాహన కూడా పెరుగుతుంది. అలాగే రేపటి రోజున మరింతగా మీ యొక్క ఫలితాలను మెరుగుపరుచుకోవడానికి కూడా కొన్ని చిన్న పరిహారాలు చేయడం వలన ఇంకా మరిన్ని శుభ ఫలితాలు అయితే పొందేందుకు అవకాశాలు ఉన్నాయి. ప్రతిరోజు కూడా ఉదయం దుర్గాదేవిని ఆరాధించుకోండి. పరమేశ్వరుడి యొక్క ఆరాధన అస్సలు మర్చిపోకండి. అలాగే గోమాతకు గడ్డి ఆహారం పెట్టడం వలన గృహంలో మీకున్నటువంటి చిన్న చితక సమస్యలు తొలగి ఐశ్వర్యం పెరుగుతుంది. అలాగే గోమాత అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. గురువారం నాడు దక్షిణామూర్తిని ఆరాధించడం వలన కూడా మీకు విద్యా జ్ఞానం పెరుగుతాయి. పసుపు వస్త్రాలు, పసుపు పుష్పాలు కూడా సమర్పించి పూజించడం మంచిది. అలాగే దక్షిణామూర్తి స్వామివారి యొక్క నామాన్ని కూడా జపించడం వలన ఆర్థిక ఇబ్బందులు. అలాగే మీరు హనుమాన్ చాలీసా పఠించుకోవడం, దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని సందర్శించడం వల్ల కూడా రేపటి రోజు మీకు ప్రతికూలతలు అనుకూలంగా మారుతాయి. ఇక ఇద్దరు వ్యక్తులతో జాగ్రత్త అని చెప్పుకున్నాం కదండి. అది ఏ అక్షరంతో మొదలయ్యేటటువంటి పేర్లు ఉన్నటువంటి వ్యక్తిలో కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈ వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారా? తిరిగి మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం.